వీక్షకులకు నమస్కారం. మరి చాలా రోజుల తర్వాత ఈ వీడియో చేయడం జరుగుతుంది. మరి వాళ్ళ సబ్జెక్టు ఏంటంటే, మీరు కూడా సంపాదించేసుకోండి, సంపాదించుకోండి, దాచుకోండి, ఖర్చు పెట్టుకోండి. మరి చాలా సంపాదన మార్గాల గురించి ఇంతకుముందు వీడియోలో మనం మాట్లాడుకున్నాం. మరి ఇప్పుడు వీడియో తీసుకుంటే, మరి సమ్మర్ వచ్చేసింది, వేసవి కాలం. మరి ఎండాకాలం వచ్చేసరికి మరి ఫ్రూట్ జ్యూస్ అని, లేకపోతే ఈ సుగంధ వాటర్, బాదం పాలు ఇవి బాగా సేల్ అవుతాయి. సీజనల్ ఫ్రూట్స్, మామిడి పళ్ళు అని. మరి ఎండాకాలంలో మామిడి పళ్ళు కూడా గిరాకీగా, మరి మామిడికాయల మార్కెట్లు కూడా కిటకిటలాడుతున్నాయి. జనాలు అర్ధరాత్రి వరకు కూడా మరి హోల్సేల్గా ఈ మామిడి పళ్ళు ఈ బుట్టల్లో తీసుకెళ్ళడం, అమ్మడం, మారు బేరగాళ్ళు అక్కడికక్కడే కొనుక్కొని అక్కడికక్కడే అమ్మేసి వాళ్ళు సంపాదించుకుంటున్నారు. రోజుకి 1000, 2000 సరదాగా ఆడుతూ పాడుతూ ఈ సీజన్. మరి సమ్మర్లోనే ఒక అతను ఐస్ క్రీమ్ బండి ఆయన చెప్పాడు, 2 లక్షలు మరి సంవత్సరం ఆదాయం అంతా అతను ఈ సమ్మర్లోనే మేము ఈ ఐస్ పళ్ళు, ఐస్ ఫ్రూట్స్, తర్వాత ఈ పుల్ల ఐస్లు అని, లేకపోతే క్రీమ్ ఐస్ క్రీములు అని, రకరకాల ఐస్ క్రీమ్లు ఉన్నాయి కదా, కప్పులు, బాదం అని ఇంకేయో అవి అమ్మి ఐస్ క్రీమ్ బండి ద్వారా, ఐస్ క్రీమ్లు అమ్మి ఐస్ క్రీమ్ బండి ద్వారా అతను 2 లక్షలు ఈ సీజన్లో సంపాదిస్తున్నాడని చెప్పేసరికి నాకు ఆశ్చర్యం కలిగింది. అలాగే మరి సమ్మర్లో వచ్చేసరికి మరి చాలామంది ఈ క్రికెట్ ఈ శిబిరాలు జరుగుతున్నప్పుడు ఒకసారి ఏం జరిగిందంటే, అతను ఈ బాదం పాలు, మజ్జిగ, ఈ సుగంధ వాటర్ కలిపేసి అమ్మి లక్షలు ఆర్జించాడు ఒక అతను. సైకిల్ స్టాండ్ దగ్గర సీను అని ఆయన. మరి సీను గారు అనకూడదు, నాటు సీను శ్రీనివాస్ అని అనాలంటే మరి ఆయన కోటీశ్వరుడు ఎలాగయ్యాడంటే మరి ఇలాగే మరి ఆయన నామోషి పడకుండా సీను గారు మరి సైకిల్ స్టాండ్ దగ్గర చేసేవాడు ఆయన వాచ్మెన్గా. మరి ఆయన పని చేస్తూ క్యాంటీన్ అది నడుపుకుంటూ ఆయనకి ఏం కలిగిందో తెలియదు. ఈ సినీ తారల క్రికెట్ జరుగుతున్న టైంలో అతను మరి పెద్ద పెద్ద డ్రమ్ములు తీసుకొని ఆ డ్రమ్ముల్లో బాదం పాలు, సుగంధ వాటరు, తర్వాత మజ్జిగ ఇవన్నీ కలిపి అమ్మి లక్షలు ఆర్జించాడు. తర్వాత శ్రీను అన్నందుకు నా దగ్గర అతనికి రియల్ ఎస్టేట్ ఫైనాన్స్ కలిసి వచ్చిందని నేను చెప్పడంతో నా సలహా ప్రకారం అతను రియల్ ఎస్టేట్ మీద భూమి మీద పెట్టుబడి ఒక తెలివైన నిర్ణయం అని నేను అతనికి ఆ టైంలో చెప్పడం జరిగింది. అయితే మీ పేరు శ్రీనివాస్ కాబట్టి మీ పేరుని బట్టి మీకు ఫైనాన్స్ కానీ రియల్ ఎస్టేట్ కానీ కలిసి వచ్చిందంటే చిన్న చిన్నగా రోజు వెళ్ళి చెప్పుకుంటూ సంపాదించుకుంటూ అలాగే నడుపుకుంటూ ఈ సీజనల్గా ఈ బాదం పాలు, తర్వాత ఈ రస్నా అని, తర్వాత ఈ సుగంధ వాటర్ అని, తర్వాత ఇవన్నీ అమ్ముకుంటూనే సైడ్ బిజినెస్ చేస్తూనే అతను ఫైనాన్స్ చేస్తూనే ఈ మారు బేరాలు చేస్తూ రియల్ ఎస్టేట్లో కూడా అతను లక్షలు ఆర్జించాడు.
5 లక్షలు 6 లక్షలు అగ్రిమెంట్ చేయడం, మళ్ళీ 7 లక్షలు తిరిగి అమ్మడం, అలాగే 1 లక్ష 2 లక్షలు మార్జిన్ పెట్టుకొని మొక్కలు స్థలాలు మంచి గిరాకీగా వాళ్ళు వాంటింగ్ ఉన్నప్పుడు అవి వాళ్ళు తీసుకోవడం, అవసరం ఉన్న దాన్ని ఆయన తీసుకోవడం, డబ్బులు అర్జెంట్ అంటే గబుక్కుని కొనేవాడు దొరకకపోవచ్చు. దాన్ని అతను తీసుకొని టోకెన్ తీసుకొని అగ్రిమెంట్ మీదే అతను వేరే మారు బేరగాన్ని చూసి అమ్మేవాడు, రిజిస్ట్రేషన్ చేసేవాడు డైరెక్ట్ పార్టీకి అరేంజ్ చేసి. దాంతో ప్లాట్కి 2 లక్షలు 3 లక్షలు మార్జిన్ చూసుకుంటే అతను దాన్ని ఆ మొక్క అది చదును చేయడం, మొక్కలు గిక్కలు ఏమన్నా పెరిగిపోయి ఉంటే ఆ స్థలంలో అయితే కొట్టించేసేసి రోడ్డు పెట్టి అవి లాగిచ్చేయడం, ప్రొక్లైన్ పెట్టి మొత్తం అంతా చెత్త చెదారం అంతా ఊడ్చేసి ఆ మొక్కని ముస్తాబు చేసి దాన్ని మళ్ళీ తిరిగి మారు బేరగాళ్ళకి అమ్మేవాడు. అలాగా ఆయన లక్షలు కోటీశ్వరుడు అయిపోయాడు. ఇప్పుడు ఆయన నాటి శ్రీనివాస్ అని మీకు వీడియో చూసే ఉంటారు. సర్కిల్ గోళ్ళు నామోషి పడకుండా మరి అది మరి కష్టపడుతున్నారు. ఎవరికి వాళ్ళు వాళ్ళ తెలివి పదును పెట్టి, తెలివి ఎవరి సొత్తు కాదు. మరి ఇప్పుడు ఈ రోజుల్లో టాలెంట్ ఒకటి ఉంటే సరిపోదు, లేకపోతే అదృష్టం, ఆవగింజ అదృష్టం అన్నారు ఈయన కోట శ్రీనివాసరావు గారు. ఆవగింజ అదృష్టం ఉంటే సినీ రంగంలో పైకి రావచ్చు అని ఆయన అభిప్రాయం ఆయన చెప్పాడు. జీవితంలో కూడా పైకి రావాలంటే ఒకసారి అనిపిస్తూ ఉంటుంది, మనకంటే మేధావులు కాని వాళ్ళు గవర్నమెంట్ పోస్టుల్లో ఉండడం, వాళ్ళు రూపాయి పరంగా కానీ ఆర్థిక పరంగా కానీ వృద్ధిలోకి రావడం మరి కనబడతా ఉంటుంది, చూస్తూ ఉంటాం. మరి మనకంత అంతకంటే తెలివితేటలు మేధస్సు ఉన్నా కూడా ఒక్కోసారి మనం వెనకబడి ఉంటాం. మరి నాకు అప్పుడు అనిపిస్తూ ఉంటుంది కోట శ్రీనివాసరావు గారు అన్న మాటలు, సినీ రంగంలో రావాలంటే పైకి రావాలంటే ఆవగించేంత అదృష్టం ఒక సినీ రంగం అనే కాదు, నిజ జీవితంలో కూడా మరి పైకి రావాలంటే ఆవగించేంత అదృష్టం ఉండాలేమో. మరి ఆయన అన్నట్టు ఆయన అనుభవం ఉన్న బట్టి నాకు అనిపిస్తూ ఉంటుంది ఒకసారి. సో అదృష్టాలు దురదృష్టాలు వెతుక్కుంటూ కూర్చొని కాలయాపన చేసి జ్యోతిష్యాలు ఇవన్నీ చూసుకుంటూ ఉంటే కాలయాపన అయిపోవడం తప్పితే ఉపయోగం ఏం లేదు. మన టైం జీవితంలో కొన్ని క్షణాలు పోతే మళ్ళీ తిరిగి రావు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా. Try and try and try and succeed. నేను చెప్పేది ఇదే సక్సెస్ మంత్రం. అదే మీరు ట్రై చేయండి, మీకు 1000 సార్లు విఫలమైనా ఇంకొకసారి ప్రయత్నించండి. స్వామి వివేకానంద వారు చెప్పినట్టుగా try and try and try, ప్రయత్నం చేయండి. మరి ప్రయత్నం చేయకుండా ఏది రాదు, ఏది తనంత తానే మీ దగ్గరికి రాదు. మరి అవకాశాల కోసం మీరు వెతుక్కుంటూ వెళ్ళండి. అవకాశం లేని అవకాశం కొత్త అవకాశాలు సృష్టించుకోండి, ఉన్న అవకాశాలు సద్వినియోగం చేసుకోండి. మీరు ఆటోమేటిక్గా మీరే పైలోకి వస్తారు. హార్డ్ వర్క్ నమ్ముకోండి. మీ కృషి, మీ పట్టుదల, మీ దీక్ష, మీ హార్డ్ వర్క్, మీ నిరంతర కృషి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. మరి చూస్తే మరి ఇప్పుడు చాలా విషయాలు మరి మాట్లాడుకున్నాం, ఎవరు చాలా సక్సెస్ స్టోరీస్ మనం మాట్లాడుకున్నాం. గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా పార్ట్ టైం జాబుల్లో మరి పనిచేయడం, మరి భర్త భార్య టిఫిన్ వేసిద్ది, పొద్దున్నే టిఫిన్ అమ్ముతాడు ఆయన, పొట్లాలు కట్టేసి అట్టు ఇడ్లీ.
మళ్ళీ 10, 11 అయ్యేసరికి ఆయన సోడాలు అమ్ముకుంటూ వెళ్ళిపోతాడు. అలాగే భార్య పూలు అమ్ముతూ ఉంటుంది పక్కన, ఈయనేమో సోడాలు కలిపి అమ్మేస్తూ ఉన్నాడు. కూరగాయలు అమ్ముతూ ఉంది ఒక ఆమె, ఈయన సోడాలు కలిపేస్తున్నాడు, సుగంధ వాటర్ ఇవి. ఇది భార్యాభర్తలు కూడా పని చేస్తే కానీ గడవని రోజులు. ఇంటిల్లి పది కూడా పని చేస్తున్నారు. పిల్లలు కూర్చొని రోడ్ల మీదకి వచ్చి పొద్దున్న చిన్నపిల్లలు పేపర్లు వేసుకుంటున్నారు అబ్దుల్ కలాం లాగా. మరి కలాం గారు కూడా మరి మాజీ రాష్ట్రపతి, మరి ఆయన కూడా పేపర్ బాయ్గా పేపర్ వేసుకొని మరి ఆయన పేపర్ బాయ్గా పనిచేశారు. అలాగే మీరు ఆలోచించండి, ఇంకా ఉపాధి మార్గాలు మీరు అన్వేషించండి, కొత్త మార్గాలను <clears throat> సృష్టించుకోండి. లేడీస్ కూడా మొన్న అవకాశాలు లేవని ఒక ఆమె ఆపోయింది. ఎందుకు లేవు లేడీస్ కూడా ఇప్పుడు బేబీ కేర్ టేకర్లకు వెళ్తున్నారు, బ్యూటీ పార్లర్లు, బ్యూటీ కోర్సులు నేర్చుకుంటున్నారు, బ్యూటీ పార్లర్ నడుపుతున్నారు. తర్వాత కేర్ టేకర్లకు వెళ్ళిపోతున్నారు. పిల్లల్ని భార్యాభర్తలు ఇద్దరు ఎంప్లాయీస్ అయితే పిల్లల్ని పసిపిల్లల్ని సాకటానికి వెళ్తున్నారు. వాళ్ళు 15,000 తెచ్చుకుంటున్నారు. ఇంటికి వెళ్ళి టిఫిన్ భోజనం గడుస్తుంది, కర్రీ పాయింట్లు నడుపుకుంటున్నారు. అయితే పాప్కార్న్లు ఇవి కూడా స్టేషన్ల కాడ అటు కాడ అమ్ముకొని, బస్ స్టాండ్ కాడ, రైల్వే స్టేషన్ల కాడ పచ్చళ్ళు పట్టి పచ్చళ్ళు అమ్ముకుంటున్నారు. ఎండు చేపలు బందర్ నుంచి హోల్సేల్గా ఇవి తెచ్చి, అలాగే రోల్డ్ గోల్డ్ బిజినెస్ చేస్తూ రోజుకు 2,000 సంపాదించే వాళ్ళు ఉన్నారు. కూరగాయలు అమ్ముకుంటున్నారు. ఆకుకూరలు అమ్ముకునే వాళ్ళు 600 సంపాదిస్తున్నారు సైకిల్ మీద ఆకుకూరలు తెచ్చుకొని. ఆకుకూరలు ఇప్పుడు టీవీఎస్ బళ్ళు వచ్చేసి ఇప్పుడు అరవక్కర్లే, మైకులు గీకులు వచ్చేసి అంతా మారిపోయింది, కల్చర్ అంతా మారిపోయింది. అంతా రెడీమేడ్ ఈ తింటున్నారు. జంక్ ఫుడ్లు, బిర్యానీల మీద విపరీతంగా సంపాదిస్తున్నారు, కోట్లు సంపాదిస్తున్నారు. మినరల్ వాటర్ can cycle మీద డెలివరీ ఇస్తూ ఒక అతను సంపాదించుకుంటున్నాడు. నెల వచ్చేసరికి 6,000, 7,000 పార్ట్ టైం లాగా సైకిల్ మీద క్యాన్లు డెలివరీ ఇచ్చుకొని సంపాదించుకుంటున్నాడు. మీరు చూడండి, అతని పని అతను చేసుకుంటూ ఈ వ్యానుల్లో అట్లో ఇట్లో డెలివరీ ఇచ్చేవాళ్ళు డెలివరీ ఇచ్చుకుంటున్నారు, సంపాదించుకుంటున్నారు వాళ్ళు కూడా. మీరు ఇంకా గ్యాదర్ చేయండి ఇంకా ఇన్ఫర్మేషన్. కొబ్బరి బోండాలు అమ్ముకుంటున్నారు, ఇది సీజన్ కాబట్టి కొబ్బరి బోండాలు, పానీపూరీలు ఇవన్నీ చేసుకొని బిజినెస్, స్వయం ఉపాధి మార్గాలు. మరి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉంటే కాలయాపన అయిపోతూ ఉంటుంది. పెద్ద పెద్ద చదువులు చదువుకున్న వాళ్ళు కూడా చదువు తగ్గ ఉద్యోగాలు లేక ఫారెన్ కంట్రీస్ వెళ్ళిపోతున్నారు. ఉద్యోగాలు లేక వలస పక్షుల్లాగా వెళ్ళిపోతున్నారు. అక్కడ ఏదో చిన్న చితక జాబులు చేసుకుంటూ వాళ్ళు కూడా కాలం వెలిబుచ్చుతున్నారు. మీరు చూసే ఉంటారు, మీకు తెలియదు కాదు. మీరు అన్నీ మీరు కూడా పరిశీలించండి, మీ చుట్టుపక్కల ఏం జరుగుతుంది, ఏంటి వాతావరణం పరిశీలించుకోండి. గమనిస్తూ ఉంటే ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉండండి మీరు కూడా. కొత్త నాలెడ్జ్, కొత్త వింత, పాత తర్వాత కొత్త నీరు వెళ్ళిపోతూ ఉంటుంది, పాత నీరు వస్తూ ఉంటుంది. నీళ్ళు అమ్మి కోట్లు సంపాదిస్తున్నారు. వాటర్ ప్లాంట్లు, మినరల్ వాటర్ ప్లాంట్లు. ఇది ఎండాకాలం సీజన్ కాబట్టి మరి నీరే సర్వమాన వాళ్ళకి ప్రాణాధారం. మరి నీటిని చుక్కను వృధా చేయమాకండి, తాగే నీటిని వృధా చేయమాకండి. మరి కాబట్టి ఈ వాటర్, మినరల్ వాటర్ క్యాన్లు, ఈ వాటర్ బాటిల్స్ రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లో అమ్మి కోట్లు కోట్లు సంపాదిస్తున్నారు. మినరల్ వాటర్ ప్లాంట్లు పెట్టి ఈ బాటిల్ 30 రూపాయలకి హోమ్ డెలివరీ ఇచ్చేసి, ఆటోలు వాటిలో కుర్రోళ్ళని పెట్టేసి డెలివరీ ఇచ్చేసుకొని మరి లక్షలు ఆర్జిస్తున్నారు, కోట్లకు పడగలుగుతున్నారు. కొబ్బరి బొండాలు అమ్మి కోట్లు సంపాదిస్తున్నారు, నీళ్ళు అమ్మి లక్షలు ఆర్జిస్తున్నారు. ఇది గమనించుకోండి. అది పరిస్థితి మన. అంతేగాని మనకి ఆ జీఎం అవ్వాలి లేకపోతే ఇంకేదో అవ్వాలని గోల్ పెట్టుకోండి, కాదనట్లేదు. అవి రావాలంటే మళ్ళీ ఆ ఉద్యోగం వచ్చిందాకా మీరు ఆ ఉద్యోగం తప్పితే ఇంకోటి చేయను అని కూర్చుంటే కాలయాపన అయిపోతూ ఉంటుంది. కాబట్టి మిత్రులారా, మీరు తీసుకోండి దీంట్లో సక్సెస్ స్టోరీస్, వాళ్ళ నుంచి స్ఫూర్తి తీసుకోండి. చాలా సక్సెస్ స్టోరీస్ మనం మాట్లాడుకున్నాం. అది నెట్ ఎక్కువ, నెట్ బొక్క పడిపోతుంది అంటున్నాడు మిత్రుడు అతను. బొక్క అనుకుంటే ప్రతిదీ బొక్కే మరి. కాబట్టి మిత్రులారా, మరి ఏది పెట్టుబడి పెట్టకుండా ఏది వ్యాపారం కానీ ఇది కానీ రాణించలేము. దేనికైనా ముందు పెట్టుబడి పెట్టాలి. మన బుర్రే మనకి ఒక్కోసారి ఏ పెట్టుబడి లేనప్పుడు మన బుర్రే మనకి పెట్టుబడి, మన ఆలోచన మనకి యజ్ఞం, ఆలోచన మహాయజ్ఞం అన్నారు. అది మీ బుర్రను మీరు చురుకుదనం పెంచుకోండి. ఎవరెవరు ఎలా సంపాదించిన ఆకులు, ఈ పేపర్ ప్లేట్లు వచ్చేసి ఇప్పుడు ఎంత ఫంక్షన్లు గింక్షన్లు జరుగుతున్న పెళ్ళిళ్ళ సీజన్లో పేపర్ ప్లేట్లు, డిస్పోజల్ గ్లాసులు ఇవన్నీ డిస్ట్రిబ్యూట్ చేసేసి కూడా సంపాదిస్తున్నారు. అలాగే డ్రై ఫ్రూట్స్ అన్నీ సంపాదించేసుకుంటున్నారు, లక్షలు ఆర్జిస్తున్నారు. బాదం పప్పు, జీడిపప్పు ఇవన్నీ. అలాగే ఉలవచారు కంపెనీలు పెట్టారు, ఉలవచారు పెట్టేసుకొని సంపాదించుకుంటున్నారు. బిర్యానీలు అని, తిన్నంత బిర్యానీ అని, కిచిడి అని, ఈ రకరకాలుగా పెట్టి వాళ్ళు కూడా సంపాదించుకుంటున్నారు. మరి జనాల అభిరుచులు తగ్గ కల్చర్ మారిపోయింది. బయట ఇంట్లో ఎవరు వండుకోవట్లే, అంతా బయటే తింటున్నారు. ఇప్పుడు అంత ఖర్చులు పెరిగిపోయి ఆదాయం తగ్గిపోయింది అంటున్నారు. దాని ఖర్చులు అదుపు చేయలేకపోతున్నారు. అది పరిస్థితి.
ఇంక చాలులే, అంతసేపు చెప్తే ఎవరు వినరు.
సరే, నెక్స్ట్ మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
వ్యాపారంలో.
Thank you. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.